Hello friends, welcome back to my channel. Small request అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి, డాగ్స్కి ఏమో మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి ప్లీజ్.
తప్పకుండా పెట్టండి.
Now let us start cooking. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ ఒక ఎమ్మీ చట్నీ రెసిపీ అండి. మనం బజ్జీ మిరపకాయలతో ఎప్పుడూ బజ్జీలే వేసుకుంటూ ఉంటామండి. ఈరోజు ఇలాగా పచ్చిమిరపకాయలు బజ్జీ మిరపకాయలు కలిపి చట్నీ చేద్దామండి. ఇది మా అమ్మగారి రెసిపీ. ఎంత ఎమ్మీగా ఉంటుందంటే ఈ చట్నీ అంత చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఈ చట్నీని మనం వేడివేడి అన్నంతో సర్వ్ చేయొచ్చండి. అలాగే ఇడ్లీ, దోశ, వడ వీటన్నిటిలో కూడా సర్వ్ చేయొచ్చండి. వాటితో సర్వ్ చేయడానికి ఇది డైల్యూట్ చేయాలండి. డైల్యూట్ చేసిన కొంచెం వాటర్ కలిపి ఉప్పు కలిపి కొంచెం కావాలంటే స్వీట్నెస్ కూడా కలుపుకోవచ్చండి. అప్పుడు చాలా ఎమ్మీగా ఉంటుందండి. అప్పుడు సర్వ్ చేయొచ్చు. అలా కలిపి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలతో చేస్తున్నాం కదా అని కారంగా ఉంటుందేమో అనుకుంటారు కదండి. కారం అస్సలు ఏమి ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అలానే చాలా స్పైసీగా కూడా ఉంటుంది. అంటే మనం చింతపండు బెల్లం అన్నీ వేసి చేస్తాం కాబట్టి చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆ ఎమ్మీ రెసిపీని సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం.
బజ్జీ మిరపకాయలు పచ్చిమిరపకాయలు తీసుకుని పచ్చడి చేసుకుందామండి వీటితోటి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంది కాబట్టి ఇన్ని వేస్తున్నానండి నేను. జస్ట్ రఫ్గా చాప్ చేసుకోవాలండి మనము. జస్ట్ ఇట్లా జస్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా, అంతే. ఎక్కువ ఇది చేయడం ఇవి కూడా అంతే, జస్ట్ ఇలా తుంపేసుకున్నా సరిపోతుంది. ఇవి కొంచెం అవి రెడీ చేసుకోవాలి. ఇలా చిన్నగా చాప్ చేసుకుని రఫ్గా చాప్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుందండి, లేకపోతే పేలుతా, అందుకని జస్ట్ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. వేయించేటప్పుడు పేలుతా లేకపోతే కనుక.
ఇప్పుడు పోపు వేయించుకోవడానికి బాండి పెట్టుకుని బాండి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. కానీ బాండి వేడైన తర్వాత ఆయిల్ వేయాలండి. పోపు వేసుకోవడానికి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తే two two and half tablespoons oil వేయాలండి. అందులో టీ టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేయాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేయాలండి. చేయొచ్చు జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పోపు వేయించుకోవాలండి. ఫైవ్ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసి పోపు జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఒక రెండు ఎండుమిరపకాయలు వేయాలండి, జస్ట్ టేస్ట్ కోసము. వేసి పోపు జాగ్రత్తగా వేయించుకోవాలి. పోపు కొంచెం కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇంగువ కూడా వేయాలండి. కొంచెం బాగానే వేసుకోవాలండి. ఒక వచ్చి పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు ఇంగువ.
మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. మాడిపోయిందంటే బాగుండదు పోపు. ఇలా కదుపుతూనే వేయించుకోవాలి. నేను సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే ఇవి అన్నీ చిందుతూ ఉంటాయి, నువ్వులు చిందుతూ ఉంటాయి. అందుకని సిమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు బాగా వేగిపోయిందండి. ఆవాలు చిట్పట్టమంటున్నాయి కదా, కొంచెం స్టార్ట్ అయ్యాయి. ప్రస్తుతం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాండీలో కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి మిరపకాయలను వేయించుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఫస్ట్ బజ్జీ మిర్చి వేసి బజ్జీ మిర్చి యాడ్ చేసి కొంచెంసేపు ఇలా వేయించాలండి. ఇప్పుడు ఈ మిర్చి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేయించేటప్పుడు ఉప్పు చల్లుకోవాలండి. ఉప్పు చల్లుకుంటే గొట్టు రాకుండా ఉంటుంది. కొంచెం ఉప్పు చల్లుకుంటే గొట్టు రాకుండా ఉంటుంది. మరీ హైలో పెట్టి వేయించుకోకూడదండి, గొట్టు వచ్చేస్తుంది. మూత పెట్టకూడదు, మూత పెడితే నీరు వచ్చేస్తాయి. మూత పెట్టకుండా కదుపుతూ వేయించుకోవాలి. బాగా వేగనివ్వాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి. మరీ హైలో కాకుండా మరీ లోలో కాకుండా మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, లో చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఇందులో రెండు పెద్ద నిమ్మకాయల సైజు చింతపండు వేయాలండి. పచ్చిమిరపకాయల పచ్చడి కదండి, కొంచెం ఎక్కువ చింతపండే పడుతుంది. మనం ముందుగానే చింతపండులో ఏచులు గింజలు అన్నీ తీసేసేసి నీట్గా క్లీన్ చేసి రెడీ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొంచెం బాగా వేగిన తర్వాతే చింతపండు వేయాలండి. చింతపండు వేసి కొంచెం ఇలా బాగా కదుపుతూ వేయించుకోవాలి. ఒక ఫ్యూ మినిట్స్ వేయించుకోవాలి. కొంచెంసేపు ఇలా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు చింతపండు కూడా బాగా వేగుతుంది అందులో. ఇది బాగా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి సపరేట్గా ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి.
బాగా చల్లారిపోయిందండి. గ్రైండింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పోపు వేసే గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా గ్రైండింగ్ జార్లో వేసుకుని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి పోపు. పోపు ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న మిరపకాయ ముక్కలన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నీళ్ళు ఏం పోయనక్కర్లేదండి.
ఇందులో పసుపు వేయాలండి, కొంచెం పసుపు. ఇందులో ముక్కలు మనం కొంచెం వేసినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని ఉప్పు వేసుకోవాలండి. సరిపడా ఉప్పు వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం బెల్లం వేసి గ్రైండ్ చేయాలండి. బెల్లం వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. బెల్లం ఇష్టం లేదంటే బెల్లం అవాయిడ్ చేయొచ్చు. ఒకవేళ డయాబెటిక్ పేషెంట్స్ ఏమైనా ఉంటారు వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు బెల్లం అవాయిడ్ చేయొచ్చండి. లేకపోతే బెల్లం వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చడి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత నీళ్ళేం వేయనక్కర్లేదండి. నీళ్ళు వేస్తే ఎక్కువ నిలువ ఉండదు. కొంచెం చిన్న కొంచెం క్వాంటిటీ చేసుకుంటున్నాను అనుకుని కొంచెం నీళ్ళు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని ఒక ఎయిట్ ఎయిట్ గ్లాస్ కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసి
జాగ్రత్తగా ట్రాన్స్ఫర్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి.
ఉప్పు చెక్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసే ముందర, జార్లో పెట్టే ముందర ఉప్పు కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిగ్గా లేదంటే కనుక పాడైపోతుంది. ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు అన్నీ సరిపోయాయి అనుకుంటే చక్కగా ఇలా గాజు సీసాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నామంటే గ్యారంటీగా వారం రోజుల పైనే ఉంటుందండి. తడి ఏం తగలకుండా మనం మెయింటైన్ చేసుకున్నామంటే. ఏమన్నా డౌట్ వచ్చిందంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే హాయిగా వన్ మంత్ కూడా నిల్వ ఉంటుంది పచ్చడి. వన్ మంత్ పైన కూడా ఉంటుంది.
ఇది ఇలాగే సర్వ్ చేయొచ్చండి, లేకపోతే ఇంగు నూనె ఆవాలు పోపేసినా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు ఇంగు నూనె కాచి ఆవాలు పోపేసుకోవడానికి ఒక గిన్నె వేడి చేసుకుని ఒక చిన్న కప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగనివ్వాలండి. చిన్న కప్పు వేసుకుంటే సరిపోతుందండి. పచ్చడి కదండి, నువ్వుల నూనె వాడితే బాగుంటుందండి. నువ్వుల నూనె వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, నిలవ కూడా ఉంటుంది.
ఫస్ట్ ఇది బాగా కాగనివ్వాలండి. ఇలా నూనె వేసుకుని కాగనివ్వాలండి. కొంచెం పొగలు వచ్చేంత వరకు కాగనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి.
ఇలా కొంచెంసేపు కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు ఇంగువ వేసి వేయించుకోవాలండి.
బాగా కలుపుతూ వేయించుకోవాలి.
జాగ్రత్తగా వేయించుకోవాలి ఇలా కలుపుకుంటూ. ఆవాలు ఇంగువ మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. మాడితే బాగుండదు, టేస్ట్ మారిపోతుంది. ఇలా బాగా వేయించేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బాగా చల్లారనివ్వాలండి.
ఇప్పుడు మనం చేసిన మిరపకాయ పచ్చడి ఉంది కదా, దీంట్లో ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో ఆర్ గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఉప్పు మటుకు కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. స్టోర్ చేసే ముందర కంపల్సరీ ఉప్పు చెక్ చేసుకోవాలి. వేసుకొని స్టోర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నియర్ అండ్ డియర్ వాళ్ళకందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసం, అన్ని కుకరీ రెసిపీస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే కనుక మీకు నేను వీడియో కొత్త వీడియో వేసినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు వీడియో తప్పకుండా చూడొచ్చు. Friends, thank you very much for your valuable time and support.